ఇది ఇప్పుడప్పుడే రిపేర్ అయ్యేలా లేదు.
వర్ష, అటు చూడు, ఏదో కారు వస్తుంది, ఆపుదాం.
Lift lift lift.
ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి. ఓ ముద్దు పెట్టవే జిగేలు రాణి, కన్నైనా కొట్టవే జిగేలు రాణి.
Lift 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 lift. Hello please, hello lift lift. ఎవరు ఆపట్లేదేంటి?
దొండ, బెండ, ఉల్లి, టమోటా, కీరా, దోస అన్ని కిలో 5 రూపాయలేనా?
కొనేద్దాం పదా.
నడు.
ఆలు 5 రూపాయలు, టమాటా 5 రూపాయలు, అన్ని చవక.
ఏయ్, సరిగ్గా నొక్కరా.
రండి రండి, ఏ కూరగాయలైనా కిలో 5 రూపాయలే.
టమాటాలెంత?
ఏ కూరగాయలైనా కిలో 5 రూపాయలే.
బాబాయ్ ఏంటి విషయం? ఈ రోజు ఏదైనా స్పెషల్ ఉందా ఏంటి? అన్ని కూరగాయలు చవకగా అమ్మేస్తున్నావు.
మా పొలంలో పంట తెచ్చి అమ్ముతున్నా.
ఎవడ్రాడు? కొత్తగా వచ్చాడేంటి? వెళ్ళేదంటే చూడు.
సరేనా?
అదరగొట్టేశావు. అలా అయితే ఓ పని చేయి, అన్ని కూరగాయలు 5-5 కిలోల చొప్పున ప్యాక్ చేసేయి. ఇవాళ ఆశ్రమంలో పండగే.
ఎవడ్రా నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడ ఎందుకు అమ్ముతున్నావు?
అన్నా, కూరగాయలు ఇక్కడ అమ్మకూడదా అన్నా?
కూడదు. ఇక్కడ అమ్మాలంటే మామూలు మామూలు ఇవ్వాలి, అర్థమైందా?
ఏంటన్నా ఇది?
మామూలు ఇవ్వాల్సిందే.
పొట్లకాయ ఎంత?
ఎందుకు ఇవ్వాలి మీకు?
నా వెనకాల చాలా మంది పెద్ద పెద్ద పోలీసులు ఉన్నారు, రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ పైసలు ఇవ్వాల్సి ఉంటుంది కదా.
అవునా? 100 రూపాయల నోట్ల కట్టలకి అమ్ముడు పోయేవాడి స్థానం మనసులో కాదు, పాదాల కింద ఉంటుంది. కానీ అదే జనం కోసం జీవించి కలేజా ఉన్నోడి స్థానం మందిరంలోనూ మసీదులోనూ ప్రజలందరి గుండెల్లోనూ ఉంటుంది.
ఓ అలాగా? ఎవడ్రా దమ్మున్నాడు? పిలువాణ్ణి.
అన్నా అన్నా వద్దన్నా.
ఎండలో రక్తాన్ని నీరు చేసి, వానకి తడిచి ఒక రైతు వ్యవసాయం చేసి పండించిన పంటని ఇక్కడికి తీసుకొచ్చి మీలాంటి వాళ్ళని భరిస్తూ ఎందుకు కష్టపడుతున్నారో తెలుసా? మనలాంటి వాళ్ళ కడుపు నింపడం కోసం రా. కానీ మీలాంటి వాళ్ళు రైతుకో చీడలా మారారు. ఇదిగో వినండి, ఒక దేశం రాజకీయ నాయకుడు లేకపోయినా, ఇంజనీర్ లేకపోయినా నడుస్తుంది. కానీ ఒక రైతు లేకపోతే మాత్రం ఏ దేశం నడవదురా. మంచి మనిషిగా ఉండడానికి ట్రై చేయండి. మరణించిన తర్వాత కూడా మనుషులు మనసులో పెట్టుకుంటారు. వెళ్ళండి.
దండాలు బాబు.
మీరు మాకు దండం పెట్టడం కాదు, మేమే మీకు పాదాభివందనం చేయాలి.
ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూడాలి బాబు. ఉంటాను
బాబాయ్, మా కూరగాయలు.
రండి బాబు, రండి.
పదండి పదండి.